Three T TV news కి స్వాగతం. గత వారం రోజుల క్రితం రాజాపూర్, బాలానగర్ మండలాల టీఆర్ఎస్ పార్టీ నాయకులు అలాగే ఎమ్మెల్యే సొంత గ్రామమైన రంగారెడ్డిగూడ గ్రామానికి చెందిన కొందరు నాయకులు జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి, ఆయన సోదరుడు జనంపల్లి దస్వంత్ రెడ్డి తన సొంత పొలంలో గుర్రాల కొరకు పొలాన్ని లెవెల్ చేయుటకు ప్రభుత్వ భూమి నుండి అక్రమంగా పదిహేను వేల ట్రిప్పుల మట్టిని మూడు మీటర్ల లోతు తీసి అక్రమంగా తన సొంత అవసరాలకు ఉపయోగించుకోవడం జరిగిందని జిల్లా కలెక్టర్కు, మైనింగ్ అధికారులకు ఫిర్యాదు చేసిన విషయమై రాజాపూర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కత్తెర కృష్ణయ్య అధ్యక్షతన మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలిసి తెలియని వ్యక్తులతో తెర వెనుక ఉండి ఒక నాయకుడు అమాయకులైన కొందరు వ్యక్తులతోటి జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి, అతని సోదరుడు దుశాంత్ రెడ్డిలపై కేసు పెట్టించడం సరికాదని ఆయన టీఆర్ఎస్ పార్టీ నాయకులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోలేపల్లి యాదయ్య, కావలి శివకుమార్, మల్లేష్, కాంతిరెడ్డి, విక్రమ్ రెడ్డి, లక్ష్మణ్, కృష్ణయ్య, శంకరయ్య ఉన్నారు.
ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొన్న మా అధ్యక్షులు కృష్ణన్న గారికి, అలాగే సీనియర్ నాయకులు కృష్ణన్న గారికి, విక్రమన్న గారికి, బీసీ నాయకుడు శంకరన్న గారికి, మా ఎస్సీ విభాగం అధ్యక్షులు మల్లేష్ గారికి, అలాగే మిత్రుడు youth Congress vice president Srikanth గారికి, నజీర్ అన్న మైనార్టీ అధ్యక్షులు వారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత రెండు మూడు రోజుల క్రితము గౌరవ జడ్చర్ల నియోజకవర్గ శాసనసభ్యులు ప్రీతమ నాయకులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారిపై కొందరు వ్యక్తులు వారి గ్రామానికి చెందిన ప్రశాంత్ రెడ్డి కానీ, ఎరకలి యాదగిరి కానీ, రెబ్రమోని శ్రీనివాసు కానీ, కర్ణికోట శ్రీనివాసు వీళ్ళు ఏం చేశారంటే జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి రవీందర్ నాయక్ గారికి మరి సొంత గ్రామంలో అనిరుద్ రెడ్డి గారు, వారి సోదరులు దుశాంత్ రెడ్డి గారు ప్రభుత్వ పొలం నుండి వారి సొంత పొలంలో మరి మట్టిని వేల ట్రిప్పులు తరలించని చెప్పి దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశారు. ఆ విషయమై మేము ఈరోజు ఖండిస్తున్నాము. మా గౌరవ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు వారి సొంత వ్యవసాయ భూమిలో వారి సోదరులు మరి దుష్యంత్ రెడ్డి గారు కూడా వాళ్ళు పూర్తిగా ప్రజల పక్షపాతులు, మరి జంతు ప్రీతి ఎక్కువ వాళ్ళకు. మరి అక్కడ గుర్రాలను పెంచుకునేడానికి వాళ్ళ సొంత వ్యవసాయ భూమిలోనే ఒక షెడ్ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. అది ప్రైవేటు స్థలం ఏం కాదు. దానిలో భాగంగా ఆ యొక్క వ్యవ గుర్రాల షెడ్ కూడా వారు గతంలో ట్యాక్స్ కూడా చెల్లించినారు. ఇది దృష్టిలో పెట్టుకొని వారు ఆరోపణ చేస్తే బాగుంటుంది. ఇంకొకటి విషయం ఏంటంటే, గత కొన్ని నెలల క్రితం బాలనగర్లో ప్రభుత్వ భూమిని గత పాలకులు, గత పా గత ప్రభుత్వ నాయకులు ఏదైతే ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేసి మరి వెంచర్లకు పాల్పడ్డారో వారిపై గౌరవ ఎమ్మెల్యే గారు ఆ యొక్క స్థలంలోనే జిల్లా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరిని తీసుకెళ్ళి ప్రజలకు అక్కడ జరిగిన పూర్తి వివరాలను సాక్ష్యాధారాలు సహా కూడా మరి వివరించే వివరించినారు. దానికి కక్షపూరితంగానే మరి వారి సొంత గ్రామంలోని కొందరు వ్యక్తులు వెనకాల ఎవరుండి నడిపిస్తారో అందరికి విషయం తెలుసు. వాళ్ళు నేరుగా మాలాగా బహిరంగంగా మరి మీరు ఏదైనా ఆరోపణ చేయాలనుకుంటే చేయాలి, అంతేగాని ఒకరిద్దరు వ్యక్తులను మీరు వెనకలుండి మీరు పోయి ఇట్లా ఆరోపణలు చేయండి అని అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ మరి నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఎమ్మెల్యే గారి ప్రతిష్టను భంగం కలిగిస్తే మేము చూస్తూ ఊరుకోము. ఇది ప్రజా ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఎవరికైనా కూడా న్యాయం న్యాయమే ఉంటుంది. ఒకసారి మీరు ఆరోపణలు చేసే ముందు వారి పూర్వాపరాలు కూడా తెలుసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ, ఇంకొకసారి భవిష్యత్తులో కూడా ఎవరు తప్పు చేసినా కూడా మా ఎమ్మెల్యే గారు ఉపేక్షించరు. అట్లాంటి ప్రధాన నాయకుని పట్టుకొని మీరు మీ స్వలాభం కోసం, మీ పరపతి కోసము కొందరు వ్యక్తులు మిమ్మల్ని వెనుకలుండి నడిపిస్తున్నారని మేము ఖండిస్తున్నాము. ఇలాంటి చర్యలకు పాల్పడొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము.
అక్రమంగా భూములు ఎక్కడన్నా జరిగితే మేము ముందరికి వచ్చి న్యాయంగా పేదలకు పంచుతాం. మా యాదన్న ఊర్లోనే దాదాపుగా జరిగినాయి. అది కూడా ఫైల్ తయారైంది. ఏదో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇస్తే ఏం చేసిర్రు, కలెక్టర్కి ఇస్తే ఏం చేసిర్రు కాదు, ఇదిగో సాక్ష్యాధారాలతో సహా అన్నీ కంప్లీట్ చేసినాం. త్వరలో సిబిఐకా ఈడీకా, సిబిఐకా ఈడీకా నిజ నిర్ధారణ కమిటీ అనేది ఒక చైర్మన్ని మా అన్నని మేము యాదన్నని మేము కాంగ్రెస్ పార్టీ అనకుండా అన్నకు చైర్మన్గా మేము ఎన్నుకుంటున్నాం. సాయంత్రం వరకు ఇది ఒకటే కాదు, ఈ మొరము కానీ ఈ గుర్రాలది కానీ దీన్ని ఒకటే కాదు, నవపేటలో మొన్న చెరువులు ఉన్నాయి కదా, నవపేట మండలం కానీ రాజపూర్ మండలం కానీ నల్లమట్టి దొంగలని అవన్నీ ఉన్నారు కదా, మొత్తం టోటల్గా నియోజకవర్గాన్ని తప్పు ఎక్కడెక్కడ జరిగిందో దాని మీద నిజ నిర్ధారణ కమిటీ చేస్తున్నాము. ఆ నిజ నిర్ధారణ కమిటీకి మా అన్ననే చైర్మన్గా మేము మేము అన్నతో మాట్లాడినాక ఈ నిర్ణయం తీసుకుంటున్నాము.
అయితే గతంలో ఎమ్మెల్యే సారు ఏమన్నారంటే ఒక మన ఆరు వందల ఎకరాలు ఇక్కడ కబ్జా గురైందని చెప్పారు.
అవును,
సో ఆ ఫైల్స్ గురించి అడిగితే ఫైల్స్ మాయమని చెప్పారు.
ఆ- ఆ ఫైల్స్ మాయమైతే ఏ విధంగా మీరు ప్రజలకు పంచుతారు ఇప్పుడు?
ఫైల్స్ మాయమైన మీరు చెప్తే కాదా? ఇప్పుడు వీళ్ళ అధికారులు కొందరు తప్పుదో పట్టించారు.
ఎమ్మెల్యే సారే చెప్పారు డైరెక్ట్ మన.
నేను చెప్తున్న ఫైల్స్ వాస్తవం, అది ఎమ్మెల్యే గారు అన్నది వాస్తవము. ఆ ఫైల్ నెంబరు వేసిస్తే ఆ ఫైల్నే లేదని చెప్పేసి మాకు ఎంఆర్ఓ ఆఫీస్లో చెప్పిండ్రు. అయితే దానికి కూడా ఫైలు అది ఒకవేళ ఉంటే సమాచార హక్కు చట్టం ద్వారా ఏ విధంగా ఫైల్ ఎక్కడ పోయింది దాన్ని సేకరించినాం మేము. తప్పు చేసిన అధికారులను కూడా వదిలేది లేదు, అవి కూడా త్వరలోనే బయటికి వస్తాయి. మేమేందంటే ఇట్లకెళ్ళి ఉన్న అధికారులు పూర్తి స్థాయి ఒక ఇన్వెస్టిగేషన్ బ్యూరోకి అప్పచెప్పిస్తే ఇది కరెక్ట్ సరిపోతుంది. సిబిఐకి అప్పచెప్పాలని, ఈడీకి అప్పచెప్పాలని ఆల్రెడీ మేము ప్రిపేర్ అయినాం. దానికి ఆరు తారీఖు తర్వాత మేము ఎలక్షన్ ఎలక్షన్లు ఇప్పుడు రిజల్ట్ తర్వాత మేము దానికి దాని దాని యొక్క కమిటీ ఉంది. ఆ కమిటీ ద్వారా మా ఎమ్మెల్యే గారిని అక్కడ పోయి దరఖాస్తు చేయడం జరుగుతుంది. త్వరలోనే ఏ ఫైల్ ఎక్కడ మాయమైనా తీస్తారు కదా, న్యాయం అయితే ఎక్కడ పోదు కదా, మరుగున పడిపోదు కదా. ఈడ మాయమైండొచ్చు ఎంఆర్ఓ ఆఫీస్లో, ఆర్టీఓ ఆఫీస్లో దొరుకుతుంది కదా, కలెక్టరేట్లో దొరుకుతుంది కదా. దాంట్లో దాదాపుగా నా ఎయిటీ పర్సెంట్ సాక్ష్యాలు మాకు వచ్చినాయి. ఆ ఎయిటీ పర్సెంట్ ఈ సమాచారాన్ని మేము త్వరలోనే సిబిఐకి, ఈడీ కూడా ఇవ్వబోతున్నాం. తప్పు ఎవరు చేసిండ్రో త్వరలోనే ఎవరు తప్పు చేస్తే ఎవరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందో, రాజకీయాలకి వెళ్ళి తప్పుకుంటూ పోవాల్సి వస్తుందో. ఎందుకంటే నేను ప్రజలకు కూడా, నేను రాజాపూర్ మండల ప్రజలకు కూడా తెలియజేస్తున్నా, నమస్కరించి నమస్కరించి తెలియజేస్తున్నా. ఎందుకంటే మనము చాలా వెనుకబడ జాతులము, మనకు భూములు ఉండడమే కష్టం. ఎస్సీ ఎస్టీ బీసీలకు, కొందరు ఓసీలకు. మన యొక్క భూములని మన హక్కులు మనం కాపాడుకోకపోతే రేపు మన మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుంది. ఎందుకంటే భూములతోనే భుక్తి ఇప్పుడు ఎప్పుడు కానీ మనం చేసుకోవడం కానీ అమ్ముకుంటుంటే ఇప్పుడు దాదాపుగా మన పిల్లల చదువులకు, పై చదువులకు కానీ దానికి కానీ ఉపయోగపడేది చాలా భూమి. ఆ భూమి త్వరలోనే అధికారులు మన ఇండ్ల ముందరకు వస్తారు. ఆ అధికారులకు సహకరించి మీ మీ కోల్పోయిన భూముల వారు రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి అగ్రిమెంట్లు చేసుకుంటే చెల్లవు, మీకు స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఆ చెల్లని అగ్రిమెంట్లు పెట్టుకుని అయ్యో మేము మాట కోసం పాటుపడినాం కదా అని ఆ విధంగా మీరు అనుకోవద్దు. అధికారులకు సహకరించండి. మీకు మళ్ళొకసారి మీ ఇండ్ల ముందలకి ఏ ఉండదు. మా అన్న యాదన్నని మేము రా దాదాపుగా రాజాపూర్ కమిటీతో మేము మీ ఇండ్ల ముందరకు వస్తాము. మా అధికారులకు సహకరించండి. మీ భూములు మీకు దక్కేటట్టు, మీకు న్యాయం జరిగేటట్లు మేము చేస్తున్న ప్రయత్నానికి మీరు తోడ్పాటు అందిస్తారని మేము కోరుకుంటున్నాం. కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్. దాదాపుగా మన పాలమూరు ఉదండపూర్ రిజర్వాయర్ని ఒక కట్ట కట్టవచ్చు. ఎవడన్నా నవ్వొస్తుంది ఈ మాట చెప్తే. పదిహేను వేల ట్రిప్పులు అంటే ఎంక్వైరీ పెట్టి పదిహేను వేల ట్రిప్పులు ఉంటే పదిహేను వేలు అన్నావు కదా, పదిహేను వేలకు తక్కువ ఎక్కువ ఓ పది అటు ఇటు ఉన్నా ఆ ఎంక్వైరీలో తేలుతుంది కదా. తప్పుంటే శిక్షల తర్వాత వాళ్ళొద్దు. ఎవరైతే కంప్లైంట్ ముందర పెట్టి ఆటలాడిచ్చినా వాళ్ళకి తెలియదు పాపం, అభంశుభం తెలియని వాళ్ళు. నువ్వు లింగ్ రింగ్లోకి రా, ఆ రోజు అడికెళ్ళి ఎంక్వైరీకి వస్తారుగా, మా అన్నకి చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్పి మేము కూడా పిలిపిస్తాం. పిలిపించినప్పుడు పదిహేను వేల ట్రిప్పులు ఇట్లా లేకుంటే ఆ రోజు ముక్కు భూమికి రాయాలి.
ఎవరినా కాదు మిమ్మల్ని తప్పుదో వట్టియకు మండల్ని దయచేసి చెప్తున్నాం నీకు. ఇంకోటి, సరే తప్పు తప్పు అందరికీ తప్పే ఉంటుంది. ఆ మొరము సొంత భూమిలోకి వెళ్ళి కొట్టుకుని ఉండొచ్చు, ఆడ ఏనన్నా పది ట్రిప్పులో పదిహేను ట్రిప్పులు కొట్టి ఉండొచ్చు. గతంలో మన ఊర్లో మనకు మిద్దెలు ఉన్నప్పుడు, ఇండ్లు ఉన్నప్పుడు వాకిట్లలో పోసుకుంటే ఏనన్నా మొరములతో తెచ్చుకొని కొట్టుకుంటుండే జరగచ్చు ఆ విధంగా. కానీ పదిహేను వేలు నిరూపణ చేయాలి. మా మేము మా యాదన్న కానీ మేమందరం మేము నీకు సవాల్ విసురుతున్నామంటే పదిహేను వేల ట్రిప్పులు నువ్వు నిరూపణ చేయాలి. కానీ ఆ అభంశుభం ఉన్న వాళ్ళతో వద్దు, డైరెక్ట్ నువ్వే రావాలి. వెనుక ఉండి ఆడక తెర వెనుక రాజకీయాలు వద్దు. అన్యాయం జరిగినప్పుడు భయం ఎందుకంటే ముందరికి రావచ్చు కదా, ప్రజాస్వామ్యంలో నీకు కూడా హక్కు ఉంది కదా. ఆ వెనుక వెనుక రాజకీయాలు వద్దు, ఆ కొంగుసాటు రాజకీయాలు వద్దు. ఇంకొకటి, ఈడ పదిహేను వేలు అన్నావు కదా, మరి రాగాపూర్ మా ఉమ్మడి దొన్లపల్లి రాగాపూర్ గ్రామంలో దాదాపుగా ఒక నాలుగు నాలుగు ఎకరాల్లో నాలుగు ఎకరాల్లో ఈ విధంగా మైనింగ్స్ చేసి మొత్తం గుట్టలు అవి డైర్మెంట్లు పెట్టి పేల్చి అవిట్లని ఎక్కడో మొత్తం సంపద మనకు ఒకటి మనకు ఒకటేంది దాంతో గుట్టలు కానీ రాళ్ళు కానీ మనకు ఒక సంపద దేవుడిచ్చిన వరం. అవిట్లను కొల్లగొట్టి అక్కడ వెంచర్ నిర్మాణం చే నిర్మాణం చేయడానికి చేసినాం అక్కడ. మరి ఇది ఇది అన్యాయం కాదా? ఇది అక్రమం కాదా? ఇది సక్రమమా? మాట్లాడేటప్పుడు ఉండాలి కదా నేనేం చేసినాని. ఇంకోటి, నేను ఎందుకు చెప్తున్నా అంటే అన్ని సాక్ష్యాలతోనే బయట పెడతాం. ఇంకొకటి, మీరు కూడా షెడ్లు వేసిండ్రు కదా మీ తోటలను అక్కడనో ఇక్కడనో. గుర్రాల గురించి మాట్లాడుతున్నావు, గుర్రాలు ఎక్కడివి అవి? వాళ్లకు మూగజీవుల మీద ప్రేమ మా ఎమ్మెల్యే గారికి. ఎందుకంటే వాళ్ళ తాతల నుండి వాళ్ళ తండ్రుల నుండి గుర్రాలు ఉన్నాయి కాబట్టి దేశీ గుర్రాలు అవి, బయట దేశం కావు అవి, మార్వాడి. అవిట్లని కొంచెం స్వేచ్ఛగా తిప్పుకోవడానికి స్వేచ్ఛగా వాళ్ళు పెంచుకున్నారు కాబట్టి మక్కువతో పెంచుకుని ఉండొచ్చు. కానీ ఇంకొకరిలాగా బిజినెస్ చేసి అమ్ముకోలే. మూగజీవులను అమ్మే ప్రకృతి, మూగజీవులను అమ్మే సంస్కృతి మీకుంది తెలుసు కదా. మూగజీవులు ఏమేమి అమ్ముతారు, మీరు ఏమేమి చేస్తారని అందరికి తెలుసు కదా నియోజకవర్గంలో. మా అన్న అంత నీచ స్థితికి దిగజారలే.
ఎందుకంటే అక్కడక్కడ ఆ గుర్రాలతోని కింద ఒక నాలుగైదు ట్రిప్పులు, పది ట్రిప్పులు, ఇరవై ట్రిప్పులు కావచ్చు, కొట్టుకోవచ్చు, కాదంటలేము. వాళ్ళ తప్పు జరిగితే ఎమ్మెల్యే అయితే ఏందండి, ఎవరైతే ఉంటే నిజ నిర్ధారణ కమిటీ కమిటీ వేసి అక్కడ నుండి కంప్లైంట్ ఇచ్చినా కూడా మీరు కూడా రండి, అందరం కలిసి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఉంటాం, ఉండి మేము అక్కడ కూడా చూస్తాం. తప్పు జరిగితే పెనాల్టీ కట్టిద్దాం, మీకు ఎట్లా ఉంటుందో. కానీ ఇండ్లకు ప అవి ఇంతకుముందు మీరు చెప్పినట్లు పర్మిషన్ లేని కట్టుకున్నాం, మీకు ఈ ఆధారాలతో చూపిస్తున్నాం, సొంత భూమిలో అది అది చూపిస్తున్నాం. ఇంకోటి ఆ షెడ్లు ఈడ ఒకదాన్నే కావు కదా, మీరు కూడా కొంత కొన్ని షెడ్లు ఉన్నాయి కదా. మరి రేపటిలోగా ఆ షెడ్ల పరిస్థితి ఏందో మాకు కూడా వివరించాలి, లేకపోతే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడికి వచ్చి మేము చూస్తాం. మాకు అనుమతి ఇవ్వండి, మీ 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 తోట కానీ లేకపోతే మీ ఏదైనా ఉండని ఆ షెడ్లు ఎక్కడ ఉంటాయో మేము వస్తాం కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఆడికి షెడ్ల కాడికి వస్తాం, దానికి ఎంత పర్మిషన్ ఉందో మేము కూడా చూస్తాం. ఇల్లీగల్ దందాలు ఎప్పుడు చేయలే మా ఎమ్మెల్యే గారు, అందుకే ఆయన ఎమ్మెల్యే అయినరు. ఎప్పుడు కూడా గత చరిత్రలో మహాభారత రాజ్య మహాభారతం నుండి రామాయణం నుండి కుళ్ళు కుతంత్రాలు చేసిన వాళ్ళు లాస్ట్ వరకు వాళ్ళు చరిత్రహీనులుగా మిగిలిపోయినరు. కానీ ఎప్పుడైతే స్వచ్ఛంగా ధైర్యంగా ముందరికి న్యాయం కోసం ప్రజల కోసం తప్పించే నాయకులు గతం నుండి ఇప్పటి వరకు కూడా పోరాడినరు, వాళ్ళు చరిత్రకారులుగా మిగిలిపోయినరు. ఇవాళ ఇరవై ఏడు సంవత్సరాల చరిత్రను ఇరవై ఏడు సంవత్సరాల చరిత్రను తిరగరాసి జడ్చర్ల గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగిరేసిన ఘనత మా అనుదానికి దక్కింది. అది చూసి మీ కళ్ళు ఓర్వలేకపోతున్నారు. కానీ దయచేసి ఈ ఆరోపణలు ఇంతతో పిల్ల మా మామ లాంటి ముందరికి తోలి కొట్లాటలు పెట్టొద్దు. మాకు మాకు మీరుంటే డైరెక్ట్ రండి, మీరుంటే ముందరికి రండి, ముందరికి వచ్చి కొట్లాడండి. మీకు మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని స్వాగతిస్తాం. కానీ బీఆర్ఎస్ పార్టీని అట్లా లేరు, అందుకే మిమ్మల్ని దూరం పెట్టిండ్రు. మేము ఇంత గతంలో కోరుకు మేము ఆ విషయం స్పష్టంగా చెప్పినాం. ఆరు ఆడ ఏదో పెనాల్టీ పడ్డది పది లక్షలు ఇరవై లక్షలు, ఆడ వేల కోట్లు తిన్నందుకు పెనాల్టీ వేసి ఉండొచ్చు. దానికి అనుగుణంగా తెచ్చి రాజపూర్ మండల చిచ్చు పెడతావు, ఇది తప్పు, ఇది బంద్ చేసుకోవాలి. ఇంకొక విషయం చెప్తున్నా,
కలెక్టరేట్కు ఇప్పుడు రవినాయక్ ఈ గ్రామస్తులు ఒక ఫిర్యాదు ఇచ్చారు, దానిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నారు కలెక్టర్?
కలెక్టర్ గారు ఇప్పుడు తప్పు జరిగినప్పుడు మనం కంప్లైంట్ తీసుకుపోయినప్పుడు జిల్లా మేజిస్ట్రేట్ జిల్లా కలెక్టర్ గారు ఎవరికైనా కూడా చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తారు. ఖచ్చితంగా దాని మీద జరుగుతుంది ఎంక్వైరీ కూడా. మేము మేము సిద్ధమే కాంగ్రెస్ పార్టీ తరఫున. మా మా మచ్చ మాకు మీరు ఇచ్చింది కూడా కరెక్టే. ఎందుకంటే ఏమిట్లా కరెక్టు, ఆ మురము అవన్నీ కాదు, తెల్ల షర్టు లాంటి మా అన్న మనసుని నిజమా కాదని ఒకసారి పరీక్షిస్తున్నారు చూడు, ఆ పరీక్షకు చెప్తున్నాం మేము. ఆయన మళ్ళోసారి తప్పు లేకుండా బయటికి వస్తారు.
నేను అనేదానికి కలెక్టరేట్కు కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పటి వరకు ఎలాంటి స్పందన ఇచ్చారు అక్కడి నుంచి?
కలెక్టర్ గారు వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిర్రు కదా, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళు వాళ్ళకి కలెక్టర్ గారు చెప్పింటారు కదా, వాళ్ళు చెప్పి ఈ రెండు మూడు రోజుల టైం ఇచ్చిరా ఏమి ఇచ్చిరా వాళ్ళకే తెలుసు. అది ఇచ్చినప్పుడు ఎంక్వైరీకి మేము సహకరిస్తాం, దానికైతే ఎలాంటి అభ్యంతరం మాకు లేదు. కానీ కానీ ఈ వాళ్ళ గవర్నమెంటే ఉన్నది అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడే కొట్టిండు. తప్పుంటే అప్పుడే మీరు ఖండిస్తుర్రి, అప్పుడే కేసు పెడుతుర్రి, అప్పుడే మీరు ఎంక్వైరీ చేస్తుర్రి. రెండు సంవత్సరాలు జరిగిన దాన్ని ఇప్పుడు కొత్తగా జరిగినట్టు చిత్రీకరిస్తున్నారు. అదొకటి. త్వరలో.